వస్తున్నాయి. మహబూబాబాద్ జిల్లాలో రెండు డివిజన్లుగా ఏర్పాటు చేసుకుని, ఒకటి కొత్తగూడ డివిజన్, ఒకటి మహబూబాబాద్ డివిజన్. ఇక్కడ మొన్న నాలుగో తారీఖు కొత్తగూడ డివిజన్ అయిపోయింది. ఈరోజు మహబూబాబాద్ డివిజన్లో ఇప్పుడు కురివి కొత్త కురివి పాఠశాల, ఆశ్రమ పాఠశాల హెచ్ఎం గారి ఆధ్వర్యంలో, ఇక్కడ పీడి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఈ క్రీడలను ప్రారంభిస్తున్నాము. ఇది ఈ పాఠశాల క్రీడల డివిజన్ స్థాయిలో పన్నెండు ఇన్స్టిట్యూట్లు పాల్గొంటున్నాయి. అందులో ఏడు హాస్టల్స్, ఐదు ఆశ్రమ పాఠశాలలు పాల్గొంటున్నాయి. మొత్తం టోటల్ నాలుగు వందల మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొంటున్నారు. ఇందులో నాలుగో ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు పద్నాలుగు సంవత్సరాల లోపు, తొమ్మిది, పది, పదిహేడు సంవత్సరాల లోపు బాలబాలికలు పాల్గొంటున్నారు. ఈ పాఠశాల క్రీడోత్సవాలు పిల్లలని ఉత్తేజపరచడానికి, పిల్లలని శారీరక దృఢంగా ఉండడానికి ప్రభుత్వం ద్వారా మన ఐటీడీఏ ఏటూరునాగారం, అలాగే మన డిటిడిఓ మహబూబాబాద్ గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. డిడి గారి అనుమతితో ఈరోజు ఈ పాఠశాల స్థాయి, డివిజన్ స్థాయి క్రీడోత్సవాలు ప్రారంభించడం జరుగుతుంది. ఈ క్రీడోత్సవాల సందర్భాన్ని పూర్తి సమాచారం మన పాఠ స్థానిక పాఠశాల హెచ్ఎం గారు, బాబు గారు వివరిస్తారు.
ఈరోజు మహబూబాబాద్ డివిజన్ గిరిజన క్రీడోత్సవాలు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ హైదరాబాద్ వారి ఆదేశము, అలాగే పిఓ ఐటీడీఏ ఏటూరు నాగారం వారి యొక్క ఆదేశం ద్వారా, అలాగే మా డిడి గారు దేశీరామ్ సార్ వారి యొక్క ఆదేశాల ద్వారా ఈ క్రీడోత్సవాల్ని స్టార్ట్ చేయడం జరిగింది సార్. ఇందులో దాదాపుగా నాలుగు వందల మంది విద్యార్థులు, బాలబాలికలు వచ్చారు. ఇందులోనే డిస్టిక్ సెలక్షన్స్ కూడా జరుగుతాయి సార్. గేమ్స్తో పాటుగా సెలక్షన్ కూడా ఉన్నాయి. వీటికి భోజన వసతులు ఇవన్నీ డిపార్ట్మెంట్ తరపునే జరుగుతూ ఉన్నాయి సార్. Thank you.
Commissioner గారి సర్క్యులర్ ప్రకారం, పిఓ గారి ఆదేశానుసారంగా, మన జిల్లా డిడి గారి ఆధ్వర్యంలో మహబూబాబాద్ డివిజన్ ఏటీడీఓ పరిధిలోని గిరిజన బాలబాలికల ఆశ్రమ పాఠశాలలు, హాస్టళ్ల విద్యార్థుల క్రీడల పోటీలు ఈసారి కురిలో నిర్వహించడం జరిగింది. దానికి సమావేశమై మేము కురిలో మేము చేస్తాం సార్ అని వాళ్ళు ఉత్సాహపడితే, ఆ హెడ్ మాస్టర్ వాళ్ళ పీఈటీ గారి ఆ, కోరిక మేరకు మేము ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఇటీ ఆటలలో కబడ్డీ, క్యారమ్స్, వాలీబాల్, దాని తర్వాత fourteen years, seventeen years boys and girls అందరూ వె- మంచిగా ఇది చేసి ఆడాలని, వాళ్లకు స్పోర్ట్స్ డ్రెస్సులు కూడా ఆయా పాఠశాల వాళ్ళు చేయకుండా కూడా గవర్నమెంట్ కూడా వాళ్ళకి స్పోర్ట్స్ డ్రెస్ ఇచ్చింది. త్వరలోనే వాళ్ళకు షూస్ కూడా వస్తాయి. ఆ షూస్ తోటి కూడా వాళ్ళు పిల్లలు అది చేసుకొని మా రెడ్యాల పాఠశాల నుంచి ఇక్కడ నుంచి రాష్ట్రపతి అవార్డుకి వెళ్ళారు మా పిల్లలు. ఇక్కడ నుంచి కూడా ఒక అమ్మాయి, మా దగ్గర నుంచి ఒక అబ్బాయి రాష్ట్రపతి పెరేడ్స్కి వెళ్ళి కూడా మంచి ట్రైబల్ పిల్లలు ఉంటేనే ఆటలు ఉంటుంది, ట్రైబల్ పిల్లలు ఉంటేనే పాఠశాలలు ఉన్నాయనేది ఇది నానుడి సత్యం. మాకు ఎల్లవెల్లలా మిత్రుడు దామోదర్ రెడ్డి గారు మాకు ఈ ఆటలే కాకుండా ఎస్జెఫ్ఐ ఆటలు కూడా కానీ గత ముప్పై సంవత్సరాల నుంచి మాకు మంచి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఏంటంటే డివిజన్ది కొంచెం వెనకబడి, వర్షాల వలన వెనకబడినా కొత్తగూడెం డివిజన్ అయిపోయింది. మహిబాద్ డివిజన్లో ఈరోజు స్టార్ట్ చేస్తున్నాము. దాంట్లో మూడు బాలికల విభాగంలో నూట యాభై మంది వచ్చారు. ఆ బాలికల సేఫ్ సైడ్ కోసము మేము రావటం జరిగిందండి. ఇక్కడ వసతులు కూడా వాటరు, మెడిసిన్, భోజనాల వసతి ఇది కల్పించడంతో పాటు వాళ్ళకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకునే విధంగా పీడీస్, అలాగనే ఈ కొరివి హెచ్ఎం గారికి, మరి ఇన్ఛార్జ్ అయిన ఏసీఎంఓ గారికి, మరి మా జిల్లా అధికారి జిల్లా అధికారి అయిన దేశ్రామ్ సార్, వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలవాలని, అలాగనే జిల్లా స్థాయిలో కూడా ఇప్పుడు ఎన్నుకోవడం జరుగుతుంది. జిల్లాలో కూడా ట్రైనింగ్ ఇవ్వటము ప్లస్ ఎక్కువ ప్రైజెస్ రావాలని కూడా కోరుకుంటూ.
నమస్కారాలండి. ఈరోజు గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గౌరవ ప్రాజెక్ట్ ఆఫీసర్ ఐటీడీఏ ఏటూరునాగారం మరియు గౌరవ డిప్యూటీ డైరెక్టర్ మహబూబాద్ గారి ఆదేశాల మేరకు గిరిజన సంక్షేమ శాఖలో పాఠశాల స్థాయి నుండి డివిజన్ స్థాయి వరకు ఈ క్రీడోత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతుంది. గిరిజన పిల్లల్లో ఉన్నటువంటి క్రీడా నైపుణ్యాలను వెలికితీసి వాళ్లకు తర్ఫీదునివ్వడం మరియు ఆ ప్రోత్సాహం కల్పించడం కోసం గిరిజన సంక్షేమ శాఖ ఈ కార్యక్రమాన్ని చాలా సంవత్సరాల నుంచి నిర్వహించుకోవడం జరుగుతుంది. పిల్లల్లో చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఇక్కడ డివిజన్ స్థాయి మరియు తర్వాత ఐటీడీఏ స్థాయి, తర్వాత రాష్ట్ర స్థాయిలో కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. పిల్లల్లో నైపుణ్యాలను వెలికితీసి వాళ్లకు ప్రోత్సాహం అందిస్తే జాతీయ స్థాయిలో కూడా గిరిజన పిల్లలు ముందుండి జాతీయ స్థాయి పోటీలలో పాల్గొని నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా పాల్గొంటారు వాళ్ళు. ఈ సదుపాయాన్ని కల్పించినందుకు గిరిజన సంక్షేమ శాఖ ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ ఐటీడీఏ ఏటూరునాగారం గారికి మరియు డీడీ.